ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో అసలు నేరస్తుని పట్టుకుని ఆ బాధితురాలికి న్యాయం చేయాలని చెప్పేసి కొన్ని వందలాది మంది, వేలాది మంది డాక్టర్లు అక్కడ బైఠాయించారు. ఆందోళనను ఇంకా కొనసాగిస్తున్నారు. అయితే ఈ క్రమంలో సందీప్ ఘోష్తో పాటుగా అభిజిత్ మోండల్ అనే ఈ తాళా అనే ఒక పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఇన్స్పెక్టర్ వెలుగులోకి వచ్చింది. ఇతను ఆ రోజు ఎఫ్ఐఆర్ విషయంలో కానీ, ఆ తర్వాత పోస్ట్ మార్టం విషయంలో కానీ తప్పులు చేసినందుకు, అడ్డంగా దొరికిపోయినందుకు ఇతన్ని జైల్లోకి తీసుకువెళ్ళడం, అరెస్ట్ చేయడం జరిగింది. అయితే మొదట సంజయ్ రాయ్, తర్వాత సందీప్ ఘోష్తో పాటుగా నలుగురు, ఇంకా ఇప్పుడు ఈ యొక్క పోలీసు సంబంధించిన వ్యక్తి కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే ఇతను ఏం చేశాడు అంటే ఆ కేసుని ఎలా తారుమారు చేశాడు, ఎందుకు అలా చేశాడు అనే విషయం పైన పూర్తి స్థాయి స్పష్టత ఇంకా రావాల్సి ఉంది. కానీ ఇతనే మొత్తం అంతా చేశాడు అన్న విషయం చాలా క్లియర్గా అర్థమవుతోంది. అయితే ఇక సందీప్ ఘోష్కి తినకి దాదాపుగా కొన్ని ఏళ్ల నుంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఏ విషయమైనా సరే వీళ్ళిద్దరూ కలిసే కూడబలుక్కుని నేరాలు సృష్టిస్తారన్న విషయము తెలుస్తోంది. అయితే ఇతన్ని గనక లోపల పెట్టి థర్డ్ డిగ్రీ ఇస్తే ఖచ్చితంగా సందీప్ ఘోష్ కాదు, వాడి తాత విషయంలో కూడా నిజాన్ని బయటకు తీస్తాడు. అయితే ఇక అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయంలో ఏంటంటే జరుగుతోంది, సందీప్ ఘోష్, సంజయ్ రాయ్కి ఇతనికి కూడా సత్సంబంధాలు ఉన్నాయి. సంజయ్ రాయ్కి ఈ పోలీస్ అతనికి కూడా ఇంకా సత్సంబంధాలు ఉన్నాయి.